రాత్రి కాల ప్రార్దన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాము నాయన, మీకు వందనాలయ్యా. దేవా రక్షక, ఇంతవరకు మమ్మల్ని కాపాడి తండ్రి, రక్షించి తండ్రి, బలపరిచి ప్రభువా, మీ కృపలో బ్రతికించినందుకు మీకు వందనాలయ్యా. సకల సృష్టికి తండ్రి కారణభూతుడు నాయన, మీకు స్తోత్రమయ్యా. ఇదిగో తండ్రి, ఈ సమస్త సృష్టి తండ్రి మీ నోటి మాట చేత రూపింపబడింది తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఆకాశము తండ్రి, ఇగో భూమి తండ్రి, ఇగో తండ్రి మీ మాట వింటాయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, సర్వ సృష్టి తండ్రి మీ మాటకు లోబడుతుందయ్యా, మీకు వందనాలయ్యా. దయగల రాజా, మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, ఎందుకు పనికిరాని మమ్ములను నాయన, ఎందుకు ఎన్నికలేని మమ్మల్ని తండ్రి మీ కృపలో బలపరుస్తూ తండ్రి, తండ్రి దేవా మీ స్వహస్తాలతో నిర్మించారు కదయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఎందుచేతనైనా ప్రభువా మేము పడిపోయిన స్థితిలో ఉన్నామేమో దయతో చూడండి తండ్రి. ఇదిగో తండ్రి, మీ వాక్యానికి మీకు దూరమైన స్థితిలో ఉన్నామేమో దయతో క్షమించండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఈ దినమంతటిలో తండ్రి మీ కృప చూపారయ్యా, మీకు వందనాలయ్యా తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎన్నో విధాలుగా తండ్రి, ఎన్నో మార్లు తండ్రి మేము పడిపోయినప్పటికీ తండ్రి, కాలు జారినప్పటికీ తండ్రి ప్రభువా, మీ కృప గల దయగల హస్తముల కింద నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. దయగల రాజా, కృపగల తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎందుకు ఎన్నిక లేని వారిని తండ్రి, ఇదిగో ప్రభువా గడ్డి పూచ వంటి వారం తండ్రి, నీటి ఆవిరి వంటి వారం నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మీరు ఒక్క క్షణమైనా మరిస్తే తండ్రి మేమేమైపోతామో తండ్రి, మీకు స్తోత్రమయ్యా. ప్రభు అయినప్పటికీ తండ్రి మమ్మల్ని ప్రతి క్షణము తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి భద్రపరుస్తున్నందుకు మీకు వందనాలయ్యా, మీకే స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ యూట్యూబ్ ద్వారా తండ్రి, ఇదిగో తండ్రి ప్రార్థన ద్వారా తండ్రి, ఇదిగో తక్క నాతో కలిసి ప్రార్థిస్తున్న ప్రతి సహోదరుడిని సహోదరాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి రాజా, మీకు వందనాలయ్యా. వారికి వారి కుటుంబాల్లో ఏ అక్కరడుతున్నాయో తండ్రి, ఎటువంటి అవసరతలు ఉన్నాయో జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రతి అక్కరను తండ్రి, ప్రతి అవసరమును తండ్రి యేసు నామములో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. సమస్తమును ఎరిగిన వాడా, మీకు స్తోత్రాలయ్యా ప్రభువా. ఇదిగో తండ్రి, ఎందుకు ఎన్నికలేని వారం తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా, మా తలంపులు తండ్రి, ఇదిగో ప్రభువా మా ఊహలు తండ్రి ఎన్నో విధాలుగా ఉంటాయి, కానీ ప్రభువా అవేవి కాదు తండ్రి, కేవలం మీ చిత్తమే నాయన మా జీవితాల్లో నెరవేరాలి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, పాపులం నాయన మమ్మల్ని రక్షించారయ్యా. ఎందుకు ఎన్నిక లేని వారము తండ్రి మమ్మల్ని తప్పించారయ్యా నరకం నుంచి తండ్రి. ఇదిగో ప్రభా, మీ రక్తం చేత తండ్రి, మీ పరిశుద్ధ రక్తం చేత నాయన మమ్మల్ని కొన్నారయ్యా, మీకు వందనాలయ్యా.
ఇదిగో ప్రభువా, మా కొరకు తండ్రి ఆ కలువరి సిలువలో తండ్రి ప్రభువా ఇదిగో మరణించినంతగా తండ్రి మమ్మల్ని ప్రేమించారయ్యా. ఇంకో ఏ పాటి వారం తండ్రి, ఇదిగో ప్రభువా కృప చూపిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబాల్లో తండ్రి ఇదిగో ప్రభువా ఇంకాను తండ్రి మిమ్మల్ని ఎరుగని వారు నాయన, మీ మాటకు లోబడని వారు ఉంటే దయతో క్షమించండి రాజా. ఇదిగో ప్రభా ఒకసారి తండ్రి వారికి మరో అవకాశం ఇవ్వండి తండ్రి. ఇదిగో ప్రభువా ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఇగో తండ్రి ఈ సమయంలో నాయన ఇగో తాగుబోతు భర్త కొరకు కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్నాను సహోదరుడి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నా భర్త మారుతాడు, ఈ తాగుడు వ్యసనాల జూద వ్యసనాల నుండి విడుదల పొందుతాడు అని ప్రభువా కన్నీరుతో ప్రార్థిస్తున్న ప్రతి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి నాయన. ముట్టండి తండ్రి, వారి ప్రార్థన ఆలకించండి తండ్రి. వారి భర్త హృదయాన్ని మార్చండి నాయన, ఆ హృదయాల్లో మంట కలిగించండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు ఆ సహోదరి మనస్సు మీరు తెలుసుకోండి తండ్రి. ఆ కన్నీటికి ప్రతిఫలం దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. సమస్తమును ఎరిగిన వాడా మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రభు ఆ బిడ్డ తండ్రి భర్త తాగుబోతుతనంతో తండ్రి ఇదిగో ప్రభు ఎన్నో రకాల తండ్రి వేదనలకు గురవుతుంది, దయతో జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డల భయభ్రాంతులకు గురవుతుంటారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డకు తండ్రి సరైన తెలివి జ్ఞానమును దయచేసి నా ప్రభువా నీ బిడ్డకు తండ్రి ఆ తాగుడు వ్యసనాల నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ దేహము మీ దేవాలయం నాయన, మీకు వందనాలయ్యా. ఆ దేవాలయంను తండ్రి ఇటువంటి తాగుడు జూతాలతో ప్రభువా మలినపరచకుండా తండ్రి ప్రభువా మీకు పరిశుద్ధంగా అప్పగించుటకు తగిన జ్ఞానాన్ని నీ బిడ్డకు దయచేయండి రాజా. భార్య పట్ల ప్రేమను, కుటుంబం పట్ల బాధ్యతను నీ బిడ్డ హృదయంలో కలిగించండి అయ్యా. మీకు వందనాలయ్యా. మరొకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి నీ బిడ్డ ప్రార్థనని తండ్రి. ఈ సమయమున తండ్రి తాగుబోతు భర్తతో తండ్రి, తాగుబోతు కుమారుడితో తండ్రి, తాగుబోతు సహోదరులతో ప్రభువా వేగుతున్న ప్రతి బిడ్డ కన్నీటి ప్రార్థన మీ సన్నిధికి చేరుతుందని మేము నమ్మొచ్చు తండ్రి. ఇదిగో ప్రభు ఆ బిడ్డలు ప్రభువా వారితో కలిసి మీ సన్నిధికి వచ్చుటకు వారికి అవకాశం దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.